నమస్తే friends, welcome to my channel Lucky Properties Jangaon district అండి. మనకు ఒక మంచి సైటు, 5 ఎకరాల సైట్ వచ్చింది. ఇది బైపాస్ అండి, జనగాం నుంచి బైపాస్. ఇది బీటీ రోడ్ అండి. ఈ బీటీ రోడ్ హాఫ్ కిలోమీటర్ పోయిన తర్వాత మళ్ళీ మట్టి రోడ్ వస్తుంది. అక్కడ మొత్తం అంటే వెంచర్స్ అండి, అంటే దరిదాపు ఒక 100-150 ఎకరాల దాకా వెంచర్ అయిందండి. దీని చుట్టుపక్కల వెంచరే ఉన్నాయి. ఇది విలేజ్ అండి. ఇది బైపాస్, మళ్ళీ వేరే సిద్దిపేటకి వెళ్ళిపోయే బైపాస్ అండి. జనగాం లోనికి రాకుండా బైపాస్ అండి. ఈ బైపాస్ నుంచి మనకి ఎంత అంటే ఓన్లీ 1.5 కిలోమీటర్ ఉంటుందండి, బరాబర్ 1.5. ఇది అక్కడ మనం లైవ్లో పోయి మళ్ళీ అది ఇది అటాచ్ చేసి చూపిస్తాను. ఇది నక్షబాట అండి. నక్షబాటకు ఇలా మొత్తం చుట్టుపక్కల మొత్తం మ్యాంగో గార్డెన్ ఉన్నాయి. ఆ గార్డెన్ దగ్గర మన అంటే మన దాంట్లో కూడా ఒక 10-12 చెట్లు ఉన్నాయి. ఆ గార్డెన్ చుట్టుపక్కల అన్ని గార్డెన్స్, అందులో కూడా మనకి కొంత అన్నదమ్ములు పంచుకుంటే డివైడ్ అయింది. అయిన తర్వాత మన వాళ్ళు కొమటలు కొన్నారు, జమాన్లో కొన్నారు. వాళ్ళు అమెరికాలో ఉంటారు. వాళ్ళు మొన్న పండుగలకు రావడం జరిగింది, మనకు చెప్పారు ఇది. దానికోసం ఈ వీడియో షూట్ చేసినామండి. అయితే ఇటు మొత్తం ఆల్ టోటల్ వెంచర్. ఇది తెల్లకడలు ఉన్నాయి కదా, తెల్లకడ అవతల కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను. మొత్తం ఆల్ టోటల్ వెంచర్సే ఉన్నాయండి ఇక్కడ. సూపర్ టైలింగ్ భాగంగా కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, కోర్టు కేసులు అన్నదమ్ముల పంచాయతీ ఏం లేదండి. ఈ కడీలే కాక అవతల మీకు కడీలు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, అవి కూడా మొత్తం వెంచర్. అవైతే మొత్తం వెంచర్. 40 ఫీట్ల రోడ్ ఉంటుంది వెంచర్లోకి వెళ్ళి మనకు బాగుంటుందండి. సైట్ అయితే క్లియర్, వెరీ క్లియర్ టైటిల్ ఇది. ఇక సైల్ పరంగా చూసుకుంటామా, ప్యూర్ రెడ్ సైల్ ఇది. ఇక లొకేషన్ విషయానికి వస్తే మాత్రం లొకేషన్ జనగాంకి మాత్రం 4 కిలోమీటర్లు ఉంటుంది. ఈ దీని ఇప్పుడు కొత్తగా పడుతున్న బైపాస్ మాత్రం 1 కిలోమీటర్న్నర ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. నేనే స్వయంగా పోయి లైవ్లో పోయి తీసుకొచ్చిన, అంటే రెండు వీడియోలు తీసి అవన్నీ జాయింట్ చేసిన జరిగింది. ఓకేనా, మనకి ఎంత 1.5 కిలోమీటర్ ఉంటుంది బరబ్బర్ బైపాస్ నుంచి, జనగాం బైపాస్ నుంచి. సైట్ అయితే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్, నాకైతే ఎక్సలెంట్ అనిపించింది, ఎక్స్ట్రాడినరీ. 5 ఎకరాలు ఇది. ఇక రేటు విషయానికి వస్తే రేటు బాగానే చెప్తున్నారు వాళ్ళు, కూర్చొని మాట్లాడుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి ప్రాపర్టీని రూపాయి ఎక్కువ తక్కువనో కూర్చొని సెట్ చేసుకొని మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలామంది తెలియక పాపం డిస్టర్బెన్స్ ఉన్న ల్యాండ్ కొని ఇబ్బందుల పాలవుతున్నారు. అట్లాంటివి పోయి ఇబ్బందుల పాలు కాకండి దయచేసి. ఓకే, నా ద్వారా కాకుండా ఇంకే ద్వారానైనా అన్ని పేపర్లు సర్వే నెంబర్ కూర్చుంటుందా లేదా చెక్ చేసుకొని కొనుక్కోండి ఫ్రెండ్స్. బాగుంటుంది సైట్ అయితే.
మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe and like, share. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ల్యాండ్స్ పోస్ట్ చేస్తుంటాను, అలాగే స్టేటస్ రూపంలో కూడా పెడుతుంటాను నా ఫోన్లో. మా నెంబర్ ఫీడ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. నా ఛానల్లో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా friends. Thank you, thank you.